సంతల్లో దొరికే సంతోషం మరెక్కడా దొరకదండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. ఈరోజు మీరు చూసే ఈ గిరిజన సంత చాలా బాగుంటుందండి. ఈ సంతకి చింతూరు, పాములేరు, జియ్యంవలస, ఆకుమడకోట, పోతవరం ఇలా అనేక గ్రామాల నుంచి గిరిజన ఉత్పత్తులను తీసుకొస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుకండి, ఈ సంతలో మనం కూరగాయలు, నెక్స్ట్ వచ్చేసి చిరుధాన్యాలు, పప్పులండి, ఇవి కొనుక్కుని వెళ్ళొచ్చు అనమాట. చాలా చౌకగా దొరుకుతాయి.
ఇప్పుడు మనం చూసే సంత మారేడుమిల్లి సంత అండి. ఈ మారేడుమిల్లి సంత అనేది ప్రతి శనివారం నాడు జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ట్రైబ్లు, నాన్ ట్రైబ్లు మిక్స్డ్గా ఉంటారు ఎక్కువ శాతం. ఇక్కడికి టూరిస్టులు కూడా వస్తారండి ఈ సంతకి. గుమ్మడికాయలు కూడా తీసుకొచ్చారు. ఇక్కడ కేజీల లెక్కన అమ్ముతున్నారు. ఎలాగమ్మా కేజీ? ఎలాగా? 30 రూపాయల కేజీ. కేజీ 30 రూపాయలు అంటండి. కొంచెం ఇవి నాటియో హైబ్రిడియో కొంచెం వెరైటీగా ఉన్నాయి, కానీ పైనుంచి వచ్చిన వాళ్ళు ఈ బయట అమ్మే వాళ్ళంతా కూడా పైనుంచి తీసుకొస్తారన్నమాట. సొంతంగా పండించినవి ఉంటాయి ఎక్కువ శాతం. తీసుకొచ్చారండి. అమ్మ ఏంటివి?
దోసకాయలు.
ఎంతమ్మా? బోనీ చేస్తాను చెప్పు.
గోను చేస్తా.
బోనీ చేస్తాను మరి చెప్పు. కాయ ఏం దోసకాయలో ఇప్పుడు చూడలేదు, అందుకు తిందామని.
బాగుంటాయి.
ఏ ఊరిని తీసుకొస్తున్నారు?
తీయవలస.
జిఎం వలస నుంచా? జిఎం వలస తెలుసు. ఎలాగమ్మా మరి?
30 రూపాయలు.
30 రూపాయలు. 30 రూపాయల చౌకగా వచ్చిందండి. 30 రూపీస్ అంటే మనకి ఇది.
బాగుంటాయి.
సార్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఇవి 30 సార్. ఇవి వచ్చేసి మనకి ఇది 30 అంటే ఇది తినొచ్చు సార్. మనకి దోసకాయ, లంక దోసకాయ లాగా ఉంటుంది ఇది కూడా.
ఇవి కూడా బాగుంటాయి. కూర వండుకుంటారు, తింటారు అన్నీ.
వీళ్ళంతా కూడా బయట మనకి పోతవరం అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు ఎక్కువ శాతం. వీళ్ళు ఏంటంటే మనకి నాటి తీసుకొస్తారండి అన్నీ కూడా. కాస్ట్ కూడా 20 రూపాయల పోగేదైనా కూడా మనకి ఏం తీసుకున్నా కూడా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటుంది. ఈ చివరికి వస్తే కనుక గోగు పూలు ఉన్నాయి. గోగు పూలు కూడా చాలా బాగున్నాయి ఇవైతే కనుక. వీటితో మనకి చాలా వరకు నాన్ వెజ్ ఎండ్రీలు అలాంటివి వేసి వండుకుంటారు ఇవైతే కనుక గోగు పూలు. ఈ డోక్ అయితే కనుక మనకి 100 రూపాయలు అంటే అండి స్పెషల్. చాలా బాగున్నాయి ఆర్గానిక్గా, కానీ బయట ఇంకా తక్కువ. మనకి ఇది కొంచెం మారేడుమిల్లి కదా, లోపల నుంచి రావాలి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అవుతుంది వీళ్ళకి. తేగల కట్ట ఎలాగమ్మా? 20 రూపాయలమ్మా తేగల కట్ట మనకి ఇక్కడ 20. అదే మన సిటీలో చూసుకుంటే కనుక 40 రూపాయలు అమ్ముతున్నారు ఇప్పుడు, లేదా 50 కూడా అమ్ముతున్నారు అక్కడైతే. ఈ పోగు 20అయినా ఏవైనా 20 రూపాయల పోగు. ఏ పోగు తీసుకున్నా 20 రూపాయలు అంటండి. ఇవి మెట్ట వంకాయలండి, చాలా బాగుంటాయి ఇవైతే కనుక. ఇవి ఎలాగమ్మా? ఇవి 20. ఈ ఏ ఊరు నుంచి తీసుకొస్తారమ్మా ఇవి కూరగాయలు? వాల్మూరు. వాల్మూరు అంటే ఇటు సైడ్ చివరి చింతూరు సైడ్ నుంచి వస్తారు. ఇక్కడ నుంచి ఎంత 15 కిలోమీటర్లు అలా ఉంటుంది కదమ్మా. ఓకే, ఏ టైంకి వస్తారమ్మా మీరు ఇక్కడికి? 7 గంటలకు వస్తారు. ఓకే, ఇక్కడ సంతకి జనం ఏ టైంకి వస్తున్నారు వాళ్ళు ఎక్కువగా? సంత చేసేవాళ్ళు 10 గంటలకు వస్తున్నారు ఎక్కువ శాతం. ఓకే,
3 గంటలకల్లా విరిగిపోద్ది.
విరిగిపోతుంది. ఓకే, ఎలా అమ్ముతున్నారమ్మా ఈ పోగులు ఇప్పుడు?
మొత్తం ఏదైనా 20. అవును, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా 20 రూపాయలే ఉంది.
అంటే రేట్ల బట్టి ఉంటుంది.
అవును,
ఒక్కొక్క వారం రేట్లు వేస్తాం, ఒక్కొక్క వారం రేటు తగ్గుతాయి కదా,
తగ్గుతాయి. అప్పుడు కొంచెం పోగులు ఎక్కువ పెంచుతారు అంతే. రేట్ 20 ఉండొచ్చేమో కానీ పోగు పెరుగుతుంది మనకి. ఓకే, ఏ అయితే కేజీ కేజీ ఉన్నాయి అనుకుంటా కదా దగ్గర దగ్గర.
కేజీ కేజీ ఉంటాయి.
కేజీ గుత్తి వంకాయలు అవి.
అవి గుత్తి వంకాయలు. ముళ్ళ వంకాయలు అంటారు.
అవునా?
టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
ఆ కేజీ మ్యాక్సిమం అన్ని లోకల్లో అవి అనుకుంటే. అవి ఎలాగండి? ఎంత? 30 అండి ఇది. అవండి కాలీఫ్లవర్లు?
ఇది 10 20.
10 20? కాలీఫ్లవర్ 10 20 అంటండి. క్యాబేజీ 30 రూపాయలు అంట. చాలా చౌకగా ఇస్తున్నారు, చూసుకోండి. అమ్మ ఈ వంకాయలు ఎలాగమ్మా? 20? వంకాయలు 20 రూపాయలు అంట. అమ్మ ఏంటి ముళ్ళ వంకాయలే కదా ఇవి? ఎంత ఉంటుంది వెయిట్, బరువు ఎంత ఉంటుంది ఒకటి? కాడ వస్తాయన్న ఇవి? ఆహా, ఏంటి ముళ్ళ వంకాయ అంటారు అంతే కదా. ఒక టేస్ట్ బాగుంది, నేను లాస్ట్ టైం కూడా పట్టుకెళ్ళాను, కానీ చవకగా బాగానే అమ్ముతున్నారు 20 రూపాయలు అంటే. ఇవి లాంగ్ బీన్స్ అంటండి, ఇవి 50 రూపాయలు అంట.
ఈ చిక్కుడుకాయలు చూడడానికి చాలా బాగున్నాయి. వీటిని ఏమంటారో తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్దంట.
ఇవి ఎలాగండి ఇవైతే? అలసందలమ్మా. ఆహా, అలసందలు తెలుపుని నలుపు కంబైన్డ్గా ఉన్నాయి ఇవి. ఎంతమ్మా డొక్క? 50 రూపాయలు ఇవి. 50. ఇది పెద్దదమ్మా ఇది? ఇది 100 అమ్మ ఇది. ఆహా, మరి పెద్దది? ఇవి నల్లటి, ప్రత్యేకించి నల్లటి అలసందలు ఇవి. ఆహా, ఇవి కలిపినవి ఇవి. కొండ కందులమ్మ ఇవి. అవి ఎంతమ్మ ఇది డొక్కు ఎంత ఇది? ఇది 100. ఓకే. ఇవి జొన్నలమ్మ, జొన్నలు ఎంత? ఆహా, ఆ డొక్కు 120 రూపాయలు. చోళ్ళు 100 అమ్మ అవి. ఈ పొట్టు తీసినట్టున్నారు ఈ బొబ్బర్లు. సొంతంగా ఇసురుతారమ్మ ఇవన్నీ కూడా. ఆహా ఆహా, బాగా ఆరబెట్టింది అయితే కనుక. అవునులే అమ్మా, అవును. ఎంతమ్మా పిక్కలు ఎంత ఇవి? 50? ఇవి దుంపలు అయితే? ఇవి 50, అవి 50. ఓకే, ఉందమ్మా ఒకసారి ఇవి చూద్దాం. ఆనపకాయలు ఉన్నాయి. ఆనపకాయ ఒకటి ఒక్కొక్క రకమా? ఆనపకాయ ఒక్కొక్కటి. ఆహా, ఓకే. 20, 30, 40, 50 అలా విడివిడిగా ఉన్నాయి. ఇవమ్మా? ఇవి సాంబ ఇవమ్మా అవి. 100 రూపాయలమ్మా. కొర్ర బియ్యం 50, మినపప్పు 50, సాయిపప్పు 50, పెసరపప్పు 100. ఓకే, అవి మినుములు కదా, మినుములు 150 రూపాయలు. ఇది 100. బొబ్బర్లు 100, పెసర్లు 100.
ఆహా, అవి 100. తెల్ల బొబ్బర్లు 50. అవి ఏంటమ్మా అవి? అవి రాగులు. ఇవి అమ్మ, ఇవి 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 జొన్నలు ఎలాగా? 120 కేజీ. అవి రాగులు?
అవి వందేనమ్మా.
అవి 100. ఆహా. ఇవి మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా? ఏ ఊరు ఏజెన్సీ అంటే ఎక్కడ?
మన ఏజెన్సమ్మా, చింతూరు కొడేరు, ఎజ్జి కొడేరు, చింతూరు పక్కన ఎజ్జి కొడేరు.
ఆహా, రేజీ కొడేరు. ఆహా, చింతూరు దగ్గర నుంచి వస్తారు ఇంత దూరం. బీన్స్ ఉన్నాయి. రెండోది ఇవి తలకి చాలా మంచిదేమో కదమ్మా ఇవి. ఇవి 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 ఇవేమంటారు ఇట్లని?
అవిసె గింజలమ్మా.
అవిసె గింజలా? ఇవే నానబెట్టుకుని తలకి రాస్తే చాలా బాగుంటది.
బాగుంటాయమ్మా అవి.
ఈ వయసులో కూడా సంత చేయడానికి వచ్చిందండి చూడండి. అమ్మ ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు నుంచి వచ్చారు? దగ్గరేనా? ఈవిడ ఏ ఊరు నుంచి వస్తారమ్మా ఈవిడ?
తెలియదు నాకు.
ఆహా.
40. ఇది 61, 65. ఇంకోటైనా ఇంకో పువ్వటి బొమ్మ చిన్నది.
సొంతంగా కష్టపడి ఇప్పుడు కూడా హ్యాండ్లో బలం చూడండి అసలు, మీకే అర్థమవుతుంది చాలా క్లియారిటీగా.
నాకేదే
బేరం మాత్రం గట్టిగా బేరం ఆడుతుంది అసలు.
30 రూపాయలు నీకు 20. టమాటా వేసుకో, టమాటా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కట్టినా ఒక 20, ఇంకో ప్యాకెట్ వేసుకో. ఇది ఉల్లిపాయ.
చూసారా ఎంత స్ట్రాంగ్గా బేరం ఆడుతుంది, ఎంతలా మాట్లాడుతుంది మాట కూడా. కవర్ పట్టుకెళ్ళే విధానం కూడా చూద్దాం ఆగండి. నెక్స్ట్ పొగాకు వెళ్ళిందండి మామ, పొగాకు తీసుకుంటున్నా. పొగాకు ఖచ్చితంగా కొనుక్కుంటారు. ఇది ఎంత అండి కట్ట? ఎంత అండి ఒకటి? 100 గ్రాములు ఎంత అండి? 60 రూపాయలండి. 100 గ్రాములు పొగాకు కట్ట 60 రూపాయలు అంటండి. మామగారు మాత్రం చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారండి నాకైతే. లైఫ్ ఒక్కొక్కరిది ఒక్కో టైపు, కానీ ఈ మామగారు ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారంటే వాళ్ళు తిన్న తిండే మెయిన్ కారణం అంతా కూడా. ఏ ఊరు నుంచి వచ్చావు తమ్ముడు?
చింతలపూడి నుంచి వచ్చినాను.
చింతలపూడి. సంత అయిపోయిందా ఇంకా చేస్తున్నావా?
ఇంకా చేస్తున్నాను, ఇంకా అవ్వలేదు.
ఓకే. చింతలపూడి అంటే ఎంత దూరం మనకి ఇక్కడికి?
ఒక 6 కిలోమీటర్లు అలా ఉంటుందన్న.
6 కిలోమీటర్లు అలా ఉంటుంది. ఎప్పుడు ఈ సంతకి వస్తారు, వేరే సంతకు కూడా వెళ్తారా?
ఇదే సంత వస్తున్నాను.
ఇదే సంతకు వస్తావు. ఏం చదువుకున్నావు నువ్వు?
ఇదే మా 7th చదువుకున్నాను నేను.
7th చదువుకున్నావు. ఓకే. మరి మీ ఊళ్ళో ఎవరు లేరు సంత ఇంకా?
ఇంకెవరు రాలేదు మా వాళ్ళు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను నేను.
ఆహా. ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ రుద్రాక్ష?
ఆక్రా నుంచి తెస్తాను.
ఆగ్రా నుంచి. ఏమన్నా అటు సైడ్ ఎక్కువ ఉంటలే. ఎంత అమ్ముతున్నారు మామూలుగా ఇక్కడ?
50 రూపాయలు చెప్తాను.
50 రూపాయలు ఒక రుద్రాక్షనా? ఓకే. అంటే దీంట్లో ఎన్ని ముఖాలు ఉంటాయి ఒక్కొక్క దానికి? 1 2 3 4 5. పంచముఖ ఇది. 5 ఉన్నాయి, 5 ముఖాలు ఉన్నాయి. గవ్వలు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. గవ్వలు, పాత పాత ఉంగరాలు, ఇవన్నీ పాత మోడలే ఉంగరాలు.
పాత మాట.
ఎక్కడ తీసుకుంటారు మీరు ఇవి ఎక్కువ?
అవి కూడా అక్కడే.
అక్కడ ఆగ్రా సైడ్ నుంచి ఇవి కూడా. ఆహా. అంతంత దూరం నుంచి బాగానే తీసుకొస్తున్నారు ఇవి. ఇవి క్యాటిల్ బర్రెలు ఎక్కువగా మన సంతలో ఎక్కువ అమ్ముడయ్యే వస్తువులు క్యాటిల్ బర్రెలు ఎక్కువ. ఎంత తీసుకుంటారు ఈ క్యాటిల్ బర్రెలు ఒకటి?
ఏట్ల మరి అయితే 50కి తీసుకుంటారు, 80 రూపాయలు చెప్తే.
50 రూపాయలు ఉంటుంది, 80 రూపాయలు ఉంటుంది. వస్తువైనా 100 రూపాయలు అంటండి. జనాలు అయితే మంచి కోలాహలంగా ఉన్నారు ఇక్కడ అంతా కూడా. సంతలో మనకి ఫ్లవర్స్ కూడా ఎక్కువ కొంటారండి, ఎందుకంటే ఎవరి దగ్గర చూసినా ప్లేస్ ఉంటుంది కాబట్టి. ఎలాగండి చామంతులు ఎలాగండి ఇవి?
ఇవైతే 300 అండి.
ఆహా,
ఇవైతే 70 అండి.
300. చిన్న అయితే ఇవి 70 అండి.
అవి 70 అండి. హైబ్రిడ్ అండి, పెద్ద అండి.
ఆహా, ఎక్కడండి, ఏ ఊరు నుంచి తీసుకొస్తారండి వీటిని?
కడియండి.
కడియం నుంచేనండి.
ఫుల్ బత్త పుట్టిన బత్త 900 ఇక్కడ అమ్మకం.
ఆహా, ఆహా, 900 అండి ఇది. రాజమండ్రి వెళ్తే మనకి చాలా ఎక్కువలేండి ఇది, ఇక్కడ కాబట్టి ఆ రేట్ ఉంది కానీ.
ఆ రాయమండ్రిలో కాయ 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు తక్కువ అమ్మరండి కాయ.
అవునులేండి, అవును. అంటే సంతలో ఉన్న జనం చూడండి, ఇప్పుడు ఆటో దిగుతున్నారు అందరూ కూడా. చాలా హడావిడిగా ఉంది ఇక్కడ కూడా. ఈ లోపలికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం అంతా ఫ్యాన్సీ ఐటమ్స్ ఎక్కువ. ఏంటంటే పనిముట్లు, పనిముట్లు కూడా రకరకాలైన పనిముట్లు ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి గజ్జెలు, జాతరలు గట్టా వచ్చినప్పుడు గజ్జెలు గట్టా యూజ్ చేస్తారు కదా అవి. ఒక్కొక్కటి 30 రూపీసా? ఓకే. అలుగే కదా అంటారు, అలుగే కదా. ఓకే, 30. కొడవల్లమ్మ ఈ కొడవ 200. ఇప్పుడే వచ్చారు. కత్తులు అయ్యో పదును పెట్టేస్తున్నారు. ఇది ఇక్కడ వీళ్ళు షార్ట్ కొట్టించడం అని కూడా అంటారు. ఏ ఊరు నుంచి వస్తావు బాబు నువ్వు?
కోరుకోండి.
కోరుకొండ నుంచి వస్తారా? ఇలా మొత్తం కుండలు ఉన్నాయండి. కుండల్లో కూడా ఇక్కడ ఎలా ఉంటాయి చూద్దాం. అసలు ఉంటాయి కదండి కూర అయ్యాయండి. ఎలాగండి మామూలు రేట్ చెప్పండి ఒకసారి. 150 రూపాయలండి. ఇవ్వండి ఈ టైప్ అంటున్నారా? రేగ్గాయలు ఉన్నాయండి ఇక్కడ, అడుగుదాం.
టేపు 50, అవి 20.
ఆహా, 20 వేయండి, ఒక 20 రూపాయలు వేయండి. రేగ్గాయలు తిని చాలా అయింది చిన్నప్పుడు.
ఎన్ని వేయమంటారు?
ఒక లోటా వేయండి చాలు, ఒకటి చాలండి.
ఒకటేనా? చేంజ్ ఉందా?
చేంజ్ ఉందండి, ఇస్తాను, చేంజ్ ఇస్తానులే. మళ్ళీ 4 రేగ్గాయలు కనిపించినాయి. మా చిన్నప్పుడు అయితే మేము ఏరుకునేవాళ్ళం. ఇప్పుడు పట్టుకెళ్ళాడు కదా ఆయన ఆ బుట్ట 300. ఓకే, చిన్న అయితే 100 రూపాయలమ్మా. టూరిజం అండి, చూసారా టూరిజం కూడా ఎలా ఉంది అసలు, ఫుల్ హడావిడి ఎక్కడ చూసినా కూడా టూరిజం కూడా. వేడి జిలేబీ వేస్తున్నారండి. లైఫ్లో ఇలాగా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ తింటూ ఉంటే మంచి ఫీలింగ్ ఉంటుంది. హడావిడి గట్టిగానే స్టార్ట్ అయిందండి. ఈ హడావిడిలో కొంచెం మనం అలాగే తిరుగుతూ ఉంటే కొత్త కొత్త వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఎండు చేపలు అనగానే కేర్ ఆఫ్ అడ్రస్ మన కాకినాడే, అక్కడి నుంచే వస్తాయి వాళ్ళందరికీ కూడా.
ఇక్కడ మ్యాక్సిమం నాన్ ట్రైబల్స్ కూడా ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే చాలా మంది సంత ఈ రోజు వచ్చినప్పుడు, టూరిజంకి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. నూకలు 35 రూపాయలు అంటండి. నూకలు చూడండి, ఇప్పటికీ మనకి చాలా మంది నూకలు అన్నమే తింటారు కొంతమంది ట్రైబల్స్. ఎందుకంటే ఒకప్పుడు నూకలే ఉండేవి, రైస్ చాలా తక్కువగా దొరికాయి అనమాట. ఇవి బాగానే అమ్ముడవుతున్నాయండి మనకి ఒకప్పుడులాగా. కొంచెం తగ్గిపోయింది కదా ఇప్పుడు.
తక్కువ అండి అది. అప్పుడు స్పీడ్ అండి
అప్పట్లో ఎక్కువ శాతం పెద్దవాళ్ళంతా ఇవే తినేవారు.
తినేవారు. అప్పుడు అంత లేదండి, అప్పుడు పోయింది.
ఒకవైపు గిరిజనులు, మరోవైపు టూరిస్టులు. ఇక్కడ దొరికే ఫుడ్ అంతా కూడా ఆర్గానిక్గా ఉంటుంది ఎక్కువ శాతం. బయట మాత్రం. లోపలైతే కనుక మనకి రాజమండ్రి నుంచి ఆ చుట్టుపక్కల నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ ఉంటాయి. కానీ వెతుక్కుంటూ తిరుగుతూ సహనంగా అందరినీ పలకరించుకుంటూ వెళ్ళి చూడాలి కానీ చాలా సరదాగా ఉంటుంది. టూరిస్టులు అయితే చాలా సరదాగా తిరుగుతున్నారు లోపల. కవర్ చేయొచ్చు, కొంతవరకు కవర్ చేయడానికి కుదరలేదు, కానీ లైఫ్ అంతా ఇక్కడే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మన మారేడుమిల్లి సంత అయితే ఇదండి. ఈ సంతలో చూసిన విషయాలు మీకు ఎలా అనిపించినాయి ఏంటన్నది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.